ఈరోజు మనము 1 to 30 Numbers గురించి తెలుసుకుందాము. ఇంతకుముందు వీడియోలో మనము 1 నుంచి 10 వరకు నేర్చుకున్నాము. ఇప్పుడు 1 నుంచి 30 వరకు Numbers గురించి ఏ విధంగా రాయాలో తెలుసుకుందాం. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30. ఇప్పుడు తెలుగులో నేర్చుకుందాం. ఒక చెట్టుకు ఎన్ని ఆకులు ఉన్నాయి కింది వరకు మనం చూసుకుంటూ తెలుగులో 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30.